కాంగ్రెస్ ప్రభుత్వం ఫోర్త్ సిటీ పేరుతో చేస్తున్న ప్రకటన వెనుక పెద్ద ఎత్తున భూదందా కొనసాగుతుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. మహేశ్వరం నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ నేతలు వేల ఎకరాలను ముందుగానే సేకరించి రియల్ ఎస్టేట్ దందా చేస్తూ వేల కోట్ల ఆస్తులను పోగేసుకునేందుకు సిద్ధమయ్యారన్నారు. ధరణి పేరును భూమాతగా మారుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం భూమాతను భూమాతకే ఉపయోగించుకునేందుకు సిద్ధమవుతుందని విమర్శించారు బండి సంజయ్. బీఆర్ఎస్ హయాంలో ధరణి పేరుతో దేశంలోనే అతిపెద్ద స్కామ్ జరిగిందన్నారు. తెలంగాణలో ఏర్పడిన 2014 నాటికి రాష్ట్రంలో 24 లక్షల అసైన్డ్ భూములుంటే నేడు ఆ భూములు 5 లక్షలకు ఎలా తగ్గాయని ప్రశ్నించారు. అసైన్డ్ భూములను, సికం భూములను, దేవాదాయ, అటవీ, భూదాన భూములతో పాటుగా పేదల భూములను కూడా ధరణి పేరుతో బీఆర్ఎస్ లీడర్లు దండుకున్నారని ఆరోపించారు. రిజిస్ట్రేషన్లు చేయించుకున్న వివరాలేవి, వాటిని ఎందుకని రేవంత్ సర్కార్ బయటపెట్టడం లేదని నిలదీశారు. ఆ భూముల విలువ 2 లక్షల కోట్ల రూపాయల వరకు ఉంటుందన్నారు. కేసీఆర్ కుటుంబ సభ్యులు ధరణిని అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున దోచుకున్నారని ఎన్నికలకు ముందు చెప్పిన కాంగ్రెస్ నేతలు ఈ విషయంపై ఎందుకు విచారణ జరిపించడం లేదు అని ప్రశ్నించారు. అధికారంలోకి రాగానే ధరణిపై 5 సభ్యులతో వేసిన కమిటీ నివేదిక ఏది? ధరణి పేరుతో దోపిడీ చేసిన దోషులెవరో ఎందుకు తేల్చడం లేదు? ధరణిపై వేసిన కమిటీ బీఆర్ఎస్ మాదిరిగానే కాంగ్రెస్ నేతలు ఏ విధంగా దోచుకోవాలా అనే అంశంపై రహస్య నివేదిక ఇచ్చినట్లుందని ఎద్దేవా చేశారు. అందుకే ఫోర్త్ సిటీ భూమాత పేరుతో భూములను దోచుకునేందుకు కాంగ్రెస్ నేతలు ప్లాన్ చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ నేతల తీరు చూస్తుంటే భవిష్యత్తులో గజం భూమి కూడా మిగిలే పరిస్థితి కల్పించడం లేదన్నారు. ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ధరణి భూముల అన్యక్రాంతపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
నేను మాట్లాడిన వెంటనే కొంతమంది ఉరుతా ఉంటారు, వాళ్ళతో కౌంటర్ ఇప్పించుడు. నేను ఏం భయపడే, నేను ధర్మం కూడా పనిచేస్తా పక్క 100% ఒప్పుకుంటాను. నేను అన్ని వర్గాలు సమానంగా కూడా ఉన్న వ్యక్తి నేను. అది కాదనుకుంటే మీ కర్మ. హిందువులు కనుక చలో బండి సంజయ్ హిందువుల గురించి మాట్లాడదని చెప్పని మాట్లాడ. మా పార్టీ అన్ని వర్గాల గురించి మాట్లాడే పార్టీ మాది. మరి దీని గురించి వాళ్ళకు కూడా ఆలోచించాలి. లేకుంటే బీఆర్ఎస్ కొట్టిన గతే మీకు పడుతుంది. ఎంఐఎం పార్టీని నమ్ముకుంటే బిడ్డ మీరు అవుట్ అయిపోతారు, 100% అవుట్ అయిపోతారు.
అసెంబ్లీ వేదికగా పొరుడు నువ్వు హీరో ఏ మీరు 15 నిమిషాలు సమయం ఇస్తే నరికి చంపుతాను అని తీసుకపోయి కొడగండ్ల పోటీ చేస్తారట. కొడంగల్లా అంటే అక్కడ హిందువులు పిచ్చోడు ఏంది కొడంగల్లా వాళ్ళు కూడా ఏంది వాళ్ళే చంపుతున్నారు కదా. ఈ 15 నిమిషాలు చంపుతున్న దానిలో ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు దానిలో, ఈ అసెంబ్లీలో అట్లనే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు దానిలో. 15 నిమిషాలు వాళ్ళు మరి కాదు హిందువులు కాదనుకుంటే వాళ్ళ అవసరం, వాళ్ళ కర్మ. కాబట్టి అభివృద్ధి విషయంలో మేము సహకరిస్తాం, మేము మతం గురించి ఆలోచిస్తలేము. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. కలిసి పనిచేద్దాం మేమంటున్నాం. కేంద్రంలో అధికారంలో తిట్టుకుంటూ పనిచేద్దామంటున్నాం. ఓడుకోలు తిట్టుకుంటూ పనిచేద్దామని ఎలక్షన్స్ అయిపోయినాయి. అందరం కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అవుట్ అయిపోయింది. కేల్కతా దుకాన్ బంద్. ఒక్క సీటు గెలవడానికి బీఆర్ఎస్ పార్టీని. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఎంపీలు గెలిచిండ్రో మేము ఎంపీలు గెలిచాం. మేము మా ఆలోచన ఏంది, ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలు బంద్ చేద్దాం, మనం కలిసి ఇవాళ కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చుకుందాం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించుకుందాం. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కొడుకు గిట్టే ఒర్రి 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 మోడీ గారు తిట్టి తిట్టి నా గరక నా ఘాటుక అనే పరిస్థితి అయిపోయింది వాళ్ళది. మీరు ఆ పరిస్థితి కొన్ని తీసుకోకండి, తిట్టుకుంటూ బంద్ చేద్దాం, కలిసి ముందు పోదాం. మళ్ళా గత పార్టీ లెక్కన మీరు గత ప్రభుత్వాలకు వివరిస్తే అది మీకు ఇబ్బంది. మీతో కలిసి వద్దాం, కలిసి మోడీ గారు కలుద్దాం, మేము అభివృద్ధి సహకరిస్తాం. ఏమని అనలేదు. ఎన్నికలు అయిపోయినాయి, తిట్టుకుంటూ పనిచేయాలి. మళ్ళీ ఎన్నికలప్పుడు తిట్టుకుందాం. మళ్ళీ విషయం మేము తిట్లానే మేము విమర్శ అంటాం, కానీ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ తిట్లు అవి. ఏడ పడితే ఆడ మోడీ గారు తిడితే నష్టం ఎవరికి? కానీ మేము మిమ్మల్ని తిట్టద్దు, మీరు మమ్మల్ని తిట్టద్దు. విమర్శలు వేరు, తిట్లు వేరు. కానీ ఇప్పుడు కలిసి ఉందామని చెప్పి అంటున్నాను. ఇలా ఏం చేస్తున్నారు? అలా సేమ్ బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో కాంగ్రెస్ పార్టీకి అదే చేస్తుంది ఇవాళ సేమ్. ఇవాళ ఫోర్త్ సిటీ చేస్తున్నారు. దాన్ని వెనకేంది, దాన్ని ఇంకేం ఏం జరుగుతుందన్న? వేల ఎకరాల భూములను తక్కువ రేటు కొనుక్కొని ఇప్పుడు వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవడానికి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నారు. వేల ఎకరాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు మన ఏరిండు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడే దాదాపు ఈ తుక్కుగూడ ప్రాంతంలో 1000 ఎకరాలు ఉన్నాడు. ఆయనకి ఇన్ఛార్జ్ అప్పయిపోయింది, ఆయనకి ఇన్ఛార్జ్ అప్పయిపోయింది. ఆయన ఉంటాడు ఇప్పుడు. దుకాణం ఆయనదే. తక్కువ రేటు కొనడు, వాళ్ళ భూమి రేట్లు పెంచుకోడు. దానికి పేరు ఏం పెడతారు? ఫోర్త్ సిటీ అంటారు. ఇది వెనక పెద్ద భూతంది అంతా కూడా. నష్టపోయేది ఎవరైనా?
దాంతో ఇక్కడ యువకులకు లాభం జరుగుతుందా అంటే ఏం జరగదు. ఇక్కడ ప్రజలకు న్యాయం జరుగుతుందా, అభివృద్ధి జరుగుతుందా అంటే ఏం జరగదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా సంపాదించారు? బీఆర్ఎస్ పార్టీ కోచింగ్ సెంటర్, వీళ్ళు కోచింగ్ తీసుకుంటారు, శిక్షణ ఏం పొందుతారు. ఇప్పుడు వీళ్ళు ఏదో ధరణి అంటున్నారు. ఇప్పుడు ధరణి విషయంలో గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 5 సభ్యులతో కూడా ఒక కమిటీ వేసింది. ఏమైంది ఆ కమిటీ చెప్పండి, ఏమైంది ఆ కమిటీ? అది వాళ్ళు ఏం చేసిర్రు? గత ప్రభుత్వం ధరణి వల్ల ఏం నష్టాలు జరిగినాయి, ఏం లాభాలు జరిగినాయో ఆ కమిటీ ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా? ఆ కమిటీ ఏం చేసిందంటే ధరణి వల్ల కేసీఆర్ కుటుంబం ఏ విధంగా లాభపడ్డది దాన్ని గుర్తించి ఆ కమిటీ సీక్రెట్ రిపోర్ట్ ఇచ్చింది ప్రభుత్వానికి. మనం కూడా ఇట్లా సంపాదించుకుందాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఫోర్త్ సిటీ పేరుతో చేసిన ప్రకటన వెనుక పెద్ద ఎత్తున భూదందా కొనసాగుతుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర.
Thank you Yamini. మహేశ్వరంలోని గుర్రంగూడలో జరిగినటువంటి బోనాల ఉత్సవాలకు హాజరైనటువంటి కేంద్ర సహాయక మంత్రి అయినటువంటి బండి సంజయ్ అటు కాంగ్రెస్ పైన ఇటు ప్రభుత్వం పైన సంచలన కామెంట్ చేశారు. ముఖ్యంగా ధరణికి సంబంధించినటువంటి అంశంలో ప్రత్యేకంగా ప్రభుత్వం 5 సభ్యులతో కూడుకున్నటువంటి ఒక కమిటీని వేసింది. దేశంలోనే అతిపెద్ద భూ కుంభకోణం జరిగినటువంటి దానిపైన ప్రత్యేకంగా ధరణి పైన కమిటీని ఏం తేల్చారంటూ కూడా ఈ సందర్భంగా ఆయన ప్రశ్నించడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఫోర్త్ సిటీ అనే పేరుతో మహేశ్వరాన్ని ఫోర్త్ సిటీగా డెవలప్ చేసేందుకు ఇప్పటికే ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం పైన ప్రస్తుతం ఆ ఫోర్త్ సిటీ పైన బండి సంజయ్ హాట్ కామెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఫోర్త్ సిటీ అనేటటువంటి అంశంతో కాంగ్రెస్ పార్టీ భూదందా చేస్తుంది. ఎందుకంటే మహేశ్వరంలో ఉన్నటువంటి వేల ఎకరాలను ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా సేకరించారు. ప్రస్తుతం అక్కడ ఫోర్త్ సిటీ పేరుతో దాదాపు వందల కోట్ల రూపాయల భూదందాకి కాంగ్రెస్ పార్టీ పూనుకుంటుంది. దాంట్లో భాగంగానే ఫోర్త్ సిటీని తెరపైకి తీసుకొచ్చారంటూ కూడా ఈ సందర్భంగా బండి సంజయ్ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఒకవైపు ధరణికి సంబంధించినటువంటి అంశం, పెద్ద భూ కుంభకోణంకి సంబంధించినటువంటి అంశం పైన లక్షల కోట్లు స్కామ్ జరిగింది. కానీ ఇప్పటి వరకు దానిపైన ఎటువంటి చర్యలు కానీ అదే విధంగా ఏం నివేదిక ఇచ్చిందన్న దానిపై మేము ఇప్పటి వరకు కూడా ఆ కమిటీ ఏం నివేదికనివ్వలేదు. మరొకవైపు ఫోర్త్ సిటీ పేరుతో మరోసారి వేల కోట్లు దండుకునేందుకు ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతుందంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ అయితే ఏ విధంగా భూదందా చేసిందో అదే బాటలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కూడా వెళ్తుందనేటటువంటి అంశాన్ని ఈ సందర్భంగా ఆయన తెలిపినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ధరణి పైన వేసినటువంటి కమిటీ ఏం తేల్చిందో దానిపైన శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. అదేవిధంగా ధరణి భూములకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేటటువంటి అంశాన్ని సందర్భంగా తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలతో ఒక్కసారిగా ఫోర్త్ సిటీకి సంబంధించినటువంటి భూముల విషయంలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి.
Right, thank you.